గత సంవత్సరం నుంచి ఆటో డ్రైవర్లు పడుతున్న ఇబ్బందుల గురించి రాష్ట్ర ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి అనేక దఫాలుగా ఆందోళనలు, ధర్నాలు చేసి మెమోరాండాలు తెలపడం జరిగింది. మొన్ననే డిసెంబర్ 7వ తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఒకరోజు ఆటో క్యాబులు బంద్ చేసి నిరసన తెలపాలని చెప్పి మేము నిర్ణయం చేయడం జరిగింది. ఆ నిర్ణయంలో భాగంగా 6వ తారీఖు నాడు పెద్దలు కూనంనేని సాంబశివరావు గారు, అదేవిధంగా కోదండరామ్ గారి ఆధ్వర్యంలో చర్చలు జరుపుతానని చెప్పి రవాణా శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. పత్రికా ముఖంగా చెప్పడం జరిగింది. 6వ తారీఖు నాడు చెప్పడం జరిగింది. 7వ తారీఖు నాడు జరపదలపెట్టిన రాష్ట్ర వ్యాప్త బంద్ను వాయిదా వేసుకోమని చెప్పి వారు ఫోన్ ద్వారా, ఎమ్మెల్యే గారి ద్వారా, మా ద్వారా రిక్వెస్ట్ చేసి సమ్మెను వాయిదా వేయించడం జరిగింది. ఆటో డ్రైవర్ల న్యాయమైన డిమాండ్లు త్వరలో పరిష్కరిస్తానని చెప్పి 7వ తారీఖు నాడు ఉదయం వారి మినిస్టర్ క్వార్టర్లో ఆటో సంఘాల జేఏసీ నాయకులను పిలిపించి, నేను 10, 11, 12, 13 తారీఖుల్లో మీ అందరితో చర్చలు జరిపి అధికారులతో కూర్చోబెట్టి మీ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. వారిచ్చిన హామీ మేరకు 13వ తారీఖు అయిపోయింది. 10, 11, 15 తారీఖు వరకు అసెంబ్లీ సమావేశాలు లేవు. అయినా కూడా ఆటో డ్రైవర్ల సమస్యలు పెడచెవిన పెట్టడం జరిగింది. అసెంబ్లీలో మొన్న మాట్లాడుతూ, ఇప్పటికే గత ప్రభుత్వ వైఫల్యం వలన మేము ఆటో డ్రైవర్లకు 12,000 రూపాయలు ఇవ్వలేకపోయామని చెప్తున్నారు. మరి సంవత్సరం అయిపోయింది, ఇవ్వలేదు. మరి ఈ సంవత్సరం అయినా ఇవ్వటానికి ఏం అడ్డంకులు ఉన్నాయని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆటో డ్రైవర్లు అనేకమైన ఇబ్బందులు పడుతున్నారు. 7 లక్షల మంది కుటుంబాలు ఇవాళ ఇబ్బందులు పడుతుంటే మహాలక్ష్మి పథకాన్ని మేము వ్యతిరేకించకపోయినా, ఫ్రీ బస్సు పథకాన్ని వ్యతిరేకించకపోయినా, దానివల్ల నష్టపోయిన ఆటో డ్రైవర్లు ఆదుకుంటామని చెప్పి కళ్ళబొల్లి కబుర్లు తప్ప ఈ నాన్ పొల్యూషన్ వాహనాలు కాబట్టి ఒకటేసారి ఎలక్ట్రిక్ అంటే ఇబ్బంది జరుగుతుందని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. కర్ణాటకలో ఇచ్చిన జీవోను కూడా మంత్రి గారికి ఇవ్వడం జరిగింది. దాంతోపాటు టూ వీలర్లు నిషేధించాలని అడిగాం. టూ వీలర్లు అంటే అక్రమంగా నడుస్తున్నాయి. ఇవాళ రాపిడ్, ఓలా, ఊబర్ ద్వారా టూ వీలర్లు ఆటో డ్రైవర్ల పొట్టగొట్టినాయి కాబట్టి ఇప్పటికే మహాలక్ష్మి పథకం ద్వారా జీవనోపాధి దెబ్బతిని గిరాకీ లేక అనేక మంది ఆటో డ్రైవర్లు కుటుంబాల పోషణ బరువై ఆత్మహత్యలు చేసుకుంటున్న సమయంలో ఈ టూ వీలర్ నిషేధం చేయాలంటే మంత్రి గారు హేళనగా మాట్లాడుతున్నారు. భారతదేశ వ్యాప్తంగా ఎక్కడ టూ వీలర్ నిషేధం లేదు, ఇక్కడ ఎందుకు అని అంటున్నారు. అక్కడ అక్రమంగా నడుస్తున్నాయి, అన్యాయంగా నడుస్తున్నాయి, దోపిడీగా నడుస్తున్నాయి. ఆ దోపిడీని తెలంగాణ రాష్ట్రంలో కూడా కొనసాగిస్తారా అని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఓలా ఊబర్ స్థానంలో ఒక ప్రీ యాప్ తీసుకురమ్మని చెప్పాం. ప్రీ యాప్ తేవడం వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చిన నష్టం ఏంటని అడుగుతున్నాం. రాష్ట్ర ప్రజలకు న్యాయం జరుగుతుంది, ఆటో డ్రైవర్లకు న్యాయం జరుగుతుంది. ప్రీ యాప్ తెచ్చినట్టయితే ఓలా ఊబర్ సంస్థలు, బహుళ జాతి సంస్థలు అవసరాన్ని బట్టి ఇటు ప్యాసింజర్ను ఇటు ఆటో డ్రైవర్ను దోచుకు తింటున్నాయి కాబట్టి ఆ సంస్థలు నిషేధించాలని చెప్పాం. దాని మీద కూడా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఇలా సంక్షేమ బోర్డు విషయంలో చెప్పాం, రాష్ట్ర ఖజానాకి ఎట్లాంటి డోకా లేదని చెప్పాం. మేమే ఏ ఆటో కొన్నవాళ్ళు, కారు కొన్నవాళ్ళు, లారీ కొన్నవారు, డీసీఎం కొన్నవారు 2% సెస్ కడతాము, కోట్లాది రూపాయలు జమ అవుతాయి. దాంట్లో ఈ ఆటో డ్రైవర్లకు సెస్ కట్టడానికి ఉపయోగపడుతుంది, సంక్షేమానికి ఉపయోగపడుతుంది అని చెప్తే ఇప్పటి వరకు కూడా చేయట్లేదు. మరి ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్టుగా పార్లమెంట్ ఎన్నికల్లో పెద్ద పెద్ద ఓటింగ్లు వేసుకున్నారు, ప్రకటనలు వేసుకున్నారు, ఆటో డ్రైవర్లకు 12,000 ఇస్తున్నాం, సంక్షేమ బోర్డు ఇస్తున్నాం అని చెప్పి. మరి ఏమైందని అడుగుతున్నాం. ఇవాళ పార్లమెంట్ ఎన్నికలు పోయినాయి, మళ్ళీ ఏ ఎన్నికలు వచ్చినాయని చెప్పి ఏ ఎన్నికలు మళ్ళీ మీరు ప్రకటిస్తారో చెప్పాలి. ఇవాళ ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడుతున్నారు, రోడ్ల మీద అనేక మంది ఇబ్బందులు పడుతున్నారు, మీటర్ ఛార్జీలు పెంచే పరిస్థితి లేదు. మరి ఏం చేస్తారని అడుగుతున్నాం ఇవాళ. అదేవిధంగా ఆటో డ్రైవర్లకు 55 సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఇవ్వాలంటే 7 లక్షల మందికి ఎక్కడి నుంచి తెచ్చిస్తామని అడుగుతారు. అదేవిధంగా మేము అడిగాం, ఆటో డ్రైవర్లకు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ చేయమన్నాం, ఎంత అవుతుందని అడిగారు. రేపు శనివారం వరకు అసెంబ్లీ ఉంది, వారు అసెంబ్లీ లోపల మాకు పరిష్కరించే దాఖలా లేవు. పోయిన అసెంబ్లీ సమావేశాల్లో మా గురించి మాట్లాడలే, ఈ సమావేశాల్లో కూడా మాట్లాడలేదు. కాబట్టి రేపు 20వ తారీఖు నాడు ఒక్కరోజు మేము రేపు చలో అసెంబ్లీకి రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్లందరూ సమీకరించి రేపు చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని ఇక్కడ AITUC కార్యాలయం హిమాయత్ నగర్ నుండి చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని వేలాది మందితో రేపు నిర్వహిస్తున్నాం. అసెంబ్లీ ముట్టడిని రేపు కొనసాగిస్తాం. అప్పటికి కూడా ప్రభుత్వం ఆలోచన చేసుకోవాలి. ఇవాళ కడుపు గాలి గిరాకీ లేక ఆటో డ్రైవర్లు, ఇవాళ పేదవాళ్ళు చాలామంది ఉపవాసం ఉంటూ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కాబట్టి మేము గతిలేని సమస్యలో, విధి లేని విషయంలో మేము ఇవాళ ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడానికి రేపు 20వ తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ఉన్న ఆటో డ్రైవర్లందరూ కూడా సమీకరించి చలో అసెంబ్లీని రేపు ముట్టడిస్తామని చెప్పి మేము ఆటో సంఘాల జేఏసీ తరఫున మేమందరూ కూడా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.